Hi friends, everyone, welcome to my channel అమెరికాలో కేపీఆర్. మీకు డల్లాస్లోని ఒక కమ్యూనిటీని వీడియో షూట్ చేసి షేర్ చేస్తున్నాను. డల్లాసు అమెరికాలో టెక్సాస్ రాష్ట్రంలో ఉంది. చాలా పెద్ద సిటీ. కమ్యూనిటీకి ఎంటర్ అవుతున్నాము, మీరు కూడా చూడండి.
యాజ్ ఏ సోషల్ టీచర్గా ఇండియన్ కమ్యూనిటీకి మరియు అమెరికన్ కమ్యూనిటీకి డిఫరెన్సు ఏ విధంగా ఉంటుందో మీకు చూపిద్దామని వీడియో చేశాను.
లెగసీ రోడ్డు, లెగసీ కమ్యూనిటీకి ఎంటర్ అవుతున్నాము మెయిన్ రోడ్ నుంచి. ఈ ఈ రోడ్డు, ఈ స్ట్రీట్ని లెగసీ అంటారు. ప్రతి స్ట్రీట్కి ఒక బోర్డు ఉంటుంది. ఎంట్రన్స్లోనే ఇది పార్కు. పార్కు చూపిస్తాను. ఇదంతా పార్క్ ఏరియా. ఇది నేను నడిచేది, ఇది వాక్వే, అంటే ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. ఫుట్పాత్ అంటాం మనము. ఈ గ్రాస్ వింటర్లో అంతా ఎండిపోయినట్టు ఉంటుంది, ఎందుకంటే స్నో పడుతుంది. ఒక్కోసారి one week ago minus degree Celsius ఉంది. ఇది చెట్లు కానీ మొక్కలు కానీ ఏప్రిల్ మేలో చిగురిస్తాయి. ఈ పార్కు మరియు ఇది స్విమ్మింగ్ పూలు చూపిస్తాను. మళ్ళీ అక్కడికి వెళ్ళి వచ్చి కూడా చూడవచ్చు. ఇది స్విమ్మింగ్ పూలు రీసెంట్లీ కన్స్ట్రక్షన్ చేశారు, ఇంకా సీట్స్ గిట్ట అరేంజ్మెంట్ చేయలేరు. ఈ కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే యూజ్ చేసుకుంటారు, బయట వాళ్ళకు not allowed. అటు సైడ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంది పార్క్.
చెట్లు ఇలా ఎండిపోయి ఉంటాయి. అంటే పూర్తిగా ఎండిపోవు, మళ్ళీ ఏప్రిల్ మేలో ప్లాంట్స్ కానీ చెట్లు కానీ చిగురిస్తాయి. ఇది కమ్యూనిటీ రోడ్. రోడ్డుకి ఇరువైపులా ఇటు ఫైవ్ ఫీట్స్ అటు ఫైవ్ ఫీట్స్ ఫుట్పాత్ ఉంటుంది. ఇది మెయిల్ బాక్స్, హౌస్ నంబర్లు ఉంటాయి. వాళ్ళ దగ్గర ఒక కీ ఉంటుంది, మన దగ్గర ఒక కీ ఉంటుంది. Weekly once or two times pickup చేసుకుంటారు. ఇది డాగ్ వేస్ట్ అన్నట్టు, డాగ్ వేస్ట్ స్టేషన్ అంటే వాకింగ్కు తీసుకెళ్తారు డాగ్స్ని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. వేస్ట్ అంటే బాత్రూమ్ పోయినప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు ఒక కవర్ కూడా తీసుకుని వస్తారు. క్లీన్ చేసి ఇందులో ఈ బాక్స్లో వేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ కమ్యూనిటీలో డిఫరెంట్ మోడల్స్ హౌజెస్ ఉంటాయి. ఎందుకంటే బిల్డర్సు అనేక మంది ఉంటారు కాబట్టి ఒక ఇల్లు పక్కకు ఇంకొక ఇల్లు పోలి ఉండనే ఉండదు. ఇది ఒక కాలనీ. ఈ ఇదంతా ఒకటే కమ్యూనిటీ కానీ ఇది స్ట్రీటు. ప్రతి స్ట్రీట్కి ఇట్లా బోర్డు ఉంటుంది. కైలీ అంటారు ఈ స్ట్రీట్ని, కైలీ అంటారు.
ఇక్కడ ఏప్రిల్ మే నెలలో మొక్కలు చెట్లు చిగురిస్తాయి. ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది. ప్రతి ఇంటి ముందు ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి. కాలనీ చాలా అందంగా ఉంటుంది. వింటర్లో మాత్రము కర్రీ లీఫ్ ప్లాంట్స్ కానీ రోజ్ ఫ్లవర్ ప్లాంట్స్ కానీ గరాజ్లో పెట్టుకుంటారు. ఎందుకంటే మొక్కలు చలికి తట్టుకోలేవు. టెంపరేచరు మైనస్ డిగ్రీలకు చేరుకుంటుంది వింటర్లో. ఇళ్లను అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇళ్ళ మోడల్స్ డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక ఇల్లును పోలి ఇంకొక ఇల్లు ఉండదు. బిల్డర్స్ ఈ విధంగా కన్స్ట్రక్షను చేస్తారు. ఒక్కో వెంచర్లో త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ హౌజెస్ ఉంటాయి సు- సుమారు. దీని పక్కనే సెకండ్ వెంచర్ కూడా స్టార్ట్ అయింది.
ఇక్కడ ఇంకో ఒక్కో ఇల్లు కొనాలంటే సిక్స్ హండ్రెడ్ కే డాలర్స్ ఉంటుంది. అంటే ఇండియన్ రూపీసు సుమారు ఐదు కోట్ల నలభై లక్షలు ఉంటుంది. అంటే ట్రిపుల్ బెడ్రూమ్స్ అయితే ఎక్కువ ఉంటాయి, సింగిల్ బెడ్రూమ్ అయితే తక్కువ ఉంటుంది. బెడ్రూమ్స్ని బట్టి ఏరియాను బట్టి రేటు ఉంటుంది. House rent per month triple bedroom సుమారు ఎయిటీన్ హండ్రెడ్ డాలర్స్ ఉంటుంది. అంటే ఇండియన్ కరెన్సీ సుమారు లక్ష అరవై వేలు ఉంటుంది. ఈ రెంట్ కూడా ట్రిపుల్ బెడ్రూమ్కు ఎక్కువ ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్కు తక్కువ ఉంటుంది. ఏరియాను బట్టి కూడా ఉంటుంది. రెంట్ ఎక్కువగా ఎందుకు ఉంటుందంటే హౌస్ ఓనర్సు ఇంట్లో కొన్ని ఫెసిలిటీసు ప్రొవైడ్ చేస్తారు. ఆ ఫెసిలిటీస్ ఏంటి అంటే కిచెన్లో గ్యాస్ కనెక్షన్ ఉంటుంది, అలాగే ఓవెన్ ఉంటుంది, అలాగే డిష్ వాష్ ఉంటుంది. డిష్ వాష్ అంటే గిన్నెలు కానీ ప్లేట్స్ కానీ క్లీన్ చేసే మిషన్. అలాగే లాండ్రీ రూమ్లో వాషింగ్ మిషన్ ఉంటుంది అండ్ డ్రయర్ ఉంటుంది. అంటే బట్టలు ఉతికే మిషన్ ఉంటుంది, మరియు బట్టలు ఆరేసే మిషన్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇల్లు బేస్మెంట్ మాత్రమే కాంక్రీట్తో వేయబడి ఉంటుంది. మిగతా మొత్తము వుడ్డు అంటే చెక్కలతో నిర్మాణం చేస్తారు. కన్స్ట్రక్షన్ పూర్తి అయిన తర్వాత లోపల మనకు చెక్కలు కనిపించవు, చాలా అందంగా ఉంటాయి. వీటిని స్వీట్ హోమ్స్ అని, స్మార్ట్ హోమ్స్ అని పరిగణించబడతాయి. అమెరికాలో టెక్నాలజీ బాగా యూజ్ చేస్తారు. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, దీన్ని కేడ్ అవెన్యూ అంటారు. ఈ స్ట్రీట్ని కేడ్ అవెన్యూ అంటారు. అలాగే అమెరికాలో టెక్నాలజీ బాగా యూజ్ చేస్తారని చెప్పుకున్నాము. ఇంట్లో రూమ్లోకి అడుగు పెట్టగానే, రూమ్లోకి ఎంటర్ కాగానే ఆటోమేటిక్గా లైట్ ఆన్ అవుతుంది. రూమ్ నుంచి బయటకు రాగానే ఆటోమేటిక్గా లైట్ ఆఫ్ అవుతుంది. అంతేకాకుండా ఇంట్లో హౌస్ క్లీన్ చేయడానికి రోబోను కూడా ఉపయోగిస్తారు. ఇండ్ల మధ్య గ్యాప్ ఉంటుంది, ఇలా డస్ట్బిన్లు పెట్టుకుంటారు. బ్లూ డస్ట్బిన్లనేమో రీసైక్లింగ్ చేసే వస్తువులు వేస్తారు. అదే గ్రీన్ డస్ట్బిన్లను రీసైక్లింగ్ కాని వస్తువులు ఇందులో వేస్తారు. అలాగే ప్రతి ఇంటి ముందు ప్రతి ఇంటి ముందు కూడా రెండు మొక్కలు పెడతారు. ఇల్లు కన్స్ట్రక్షన్ అయిన తర్వాత బిల్డరే రెండు మొక్కలు ఇస్తారు. అవి ఇంటి ముందు పెడతారు. అవి చెట్లుగా మారిపోతాయి. Dallas third largest city in Texas. అదే అమెరికాలో second largest state Texas. First California state అవుతుంది. Largest first largest city in America California, second Texas. ఇక్కడ water bill, current bill, gas bill monthly payment ఆన్లైన్లో పే చేస్తారు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ లైన్ కానీ, గ్యాస్ పైప్ లైన్ కానీ, అలాగే వాటర్ పైప్ లైన్స్ కానీ ఇవన్నీ మనకు కనిపించవు. అండర్ గ్రౌండ్లో లైన్లు ఉంటాయి. ఇక్కడ కరెంటు పోయిందని, నీళ్లు రాలేదని, గ్యాస్ అయిపోయిందని అన్న ముచ్చట ఉండనే ఉండదు. ఇక్కడ క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే జనాభా ఇక్కడ తక్కువగా ఉంటుంది. ఇండియాని బట్టి చూస్తే అమెరికా జనాభా ఇండియా జనాభాలో మూడవ వంతు మాత్రమే ఉంటుంది. అమెరికా జనాభా ముప్పై నాలుగు కోట్లు అవుతే ఇండియా జనాభా నూట నలభై ఐదు కోట్లు ఉంటుంది. సుమ ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. అలాగే విస్తీర్ణంలో సైజులో చూసినట్టయితే అమెరికా విస్తీర్ణము ఇండియా విస్తీర్ణం కంటే మూడింతలు మూడు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సాటిస్ఫాక్షన్ ఆఫ్ లైఫ్ బాగుంటుంది. ఎవరి పని వారు చేసుకుంటారు. పక్క వాళ్ళతో ఇబ్బంది ఉండదు. ఎవరు మనల్ని మోసం చేయరు. అలాగే ఇక్కడ దొంగతనం అనేది ఉండదు. ఈజీగా బ్రతకవచ్చు. ఎందుకంటే రిసోర్సెస్ ఎక్కువగా ఉంటాయి, జీతాలు ఎక్కువగా ఉంటాయి. కార్లు కొనుక్కోవడానికి, ఇల్లు కొనుక్కోవడానికి, తినడానికి, మినిమం బేసిక్ నీడ్స్ పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఎడ్యుకేషను ఇంటర్ వరకు ఫ్రీగా ఉంటుంది. అందరూ పబ్లిక్ స్కూల్స్లోనే చదివిస్తారు.
స్కూల్ బస్సెస్ కూడా ఫ్రీగా ఉంటాయి. ఇక్కడ మా ఇండియాలో పెద్ద పెద్ద కాలేజీలకు ఉన్న ఫెసిలిటీసు అమెరికాలో ఎలిమెంటరీ స్కూల్స్కు ఉంటాయి. స్కూల్ ప్లే గ్రౌండ్స్ స్టేడియంస్ లాగా ఉంటాయి.
ఇక్కడ ఉన్న ఇండియన్స్ పేరెంట్స్కు దూరంగా ఉంటారు కాబట్టి కొంత బాధగా ఉంటుంది.
ఈ కాలనీలో ప్రతి గురువారము మార్నింగ్ ఏడు గంటలకు ముందు డస్ట్బిన్లు పెట్టినట్టయితే మున్సిపాలిటీ వెహికల్ వచ్చి లిఫ్ట్ చేసుకుని తీసుకెళ్తుంది. Please subscribe channel, like and share. నచ్చితే కామెంట్.